సంగారెడ్డి పట్టణంలోని పారామెడిక్స్ R M P P M P అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాల్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ వ్యవస్థాపకులు సుధాకర్, జిల్లా అధ్యక్షుడు షేక్ తాజుద్దీన్, జిల్లా అధ్యక్షుడు కృష్ణమూర్తి, జిల్లా గౌరవ అధ్యక్షులు అశోక్ కుమార్, మండల అధ్యక్షుడు విష్ణు, మండల ప్రధాన కార్యదర్శి సయ్యద్ ఇక్బాల్, ప్రభు లింగం, లక్ష్మణ్తో పాటు ఆర్.ఎం.పి మరియు పి.ఎం.పి సంఘ సభ్యులు పాల్గొన్నారు.
అనేటువంటి చాలా అంటే చాలా మనకు ముఖ్యం. ఆరోగ్యం ముఖ్యం కనుక ఇప్పుడు ఆర్ఎంపీలు పిఎంపీలు ఎవరైతే ఉన్నారో మీ అందరూ కూడా చాలా మంది క్లినిక్ క్లినిక్లు అంటారు. కానీ నేనేమంటున్నా అంటే అది ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి దేవాలయం అనేటువంటి విషయాన్ని అయితే మీ అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తారు. మామూలు ముచ్చట కాదు. దానికి ఆ సంగారెడ్డికి సంబంధించిన పారామెడికల్ ఆర్ఎంపీ పిఎంపికి సంబంధించినటువంటి మా సుధాకర్ అన్న, ఆయన ఎప్పుడు చూసినా నాకు తెలిసిన ముప్పై ఏళ్ళ నుంచి ఇట్లే ఉన్నాడు ఆయన. అంటే ఎట్లున్నా అంటే ఆరు అడుగుల బుల్లెట్ ఎట్లుంటాడో ఆ బుల్లెట్ అన్న జర కొద్దిగా కింద మీద ఎట్లుండొచ్చు, కానీ మా సుధాకర్ అన్న సేమ్ అట్లే ఉన్నాడు. అంటే ఆరోగ్యం పది మంది కాదు, ఆయన కూడా ఆరోగ్యం సూచిస్తూ, అంటే ఆరోగ్యం అనేటువంటి డాక్టర్గా చేస్తూ ఆయన కూడా పది మందికి ఆరోగ్యం ఇస్తున్నారు కనుక ఆయన ముఖం కూడా ఎప్పుడు కూడా కలకల ఆడేటువంటి అవకాశం ఉంటుంది. డాక్టర్ అంటే మామూలు ముచ్చట కాదు. డాక్టర్ అంటే అందరూ అనుకుంటారు ఎంబీబీఎస్ చేస్తేనే డాక్టరు, ఇంకోటి చేస్తేనే డాక్టర్. నా దృష్టం మాత్రం ప్రకృతి ప్రకృతి ఏదైతే ఉన్నదో ఆ ప్రకృతే మన వైద్యం. ఆ ప్రకృతికి సంబంధించిన పుత్రులు మన ఆర్ఎంపీ పిఎంపీ మీరనేటువంటి విషయాన్ని అయితే నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఒక అద్భుతమైన కార్యక్రమానికి ఆవిష్కరణ చేసినటువంటి మా సుధాకర్ అన్న, డాక్టర్ సుధాకర్ అన్న, ఆయన గత పదమూడు సంవత్సరాల క్రితం కలెక్టర్ గారి చేతుల మీదకి వెళ్ళి ఈ యొక్క అసోసియేషన్ ప్రారంభించబడ్డది. దాని నుంచి ఇప్పటిదాకా ఇంతమంది అసలు నాకు తెలిసిన వాడు సంగారెడ్డి జిల్లాల తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఎంపీ పిఎంపీలకు అనేటువంటిది ఒక గౌరవం తీసుకొచ్చిన దానికి విశేషమైనటువంటి కృషి చేసిన వ్యక్తులలో కూడా మా డాక్టర్ సుధాకర్ గారు ఉంటున్న విషయాన్ని అయితే నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. పక్కకు ఉన్నటువంటి యంగ్ డైనామిక్ ఆయన కూడా నిజంగా అమెరికాకి వెళ్ళి వచ్చినట్టు అనిపించింది నాకు దూరంగా ఇట్లా అంత బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి షేక్ తాజుద్దీన్ గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా అశోక్ అన్న, అశోక్ అన్న కూడా చాలా నిష్ణాతులు, చాలా సేవ చేసేటువంటి గుణం ఉన్నటువంటి డాక్టర్ అశోక్ అన్న గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా డాక్టర్ రాములు రామ్ మందిర్ ఎవ్వాలని చెప్తాడు, అన్న కూడా చాలా మంచి, ఆయన చేయి గుణం కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రభులింగం కానీ, అదేవిధంగా ఇక్బాల్ భాయ్ కానీ, అదేవిధంగా లక్ష్మణ్, ఇంకెవరన్నా మన విష్ణు అనేటువంటి విష్ణుభాయ్ ఉన్నా, విష్ణు మా అనిల్ గారు,
విష్ణు మండల అధ్యక్షుడు సంగారెడ్డి.
విష్ణు, అదేవిధంగా భాగ్యలక్ష్మి
భాగ్యలక్ష్మి సాల్పేట.
భాగ్యలక్ష్మి. అదే మీడియా సోదరులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ ఆదర్శ మట్టుకు వాళ్ళు చేస్తున్నటువంటి కృషి ఎనలేని కృషి చేస్తున్నారు. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, ఏ హాస్పిటల్ పోయినా ఎట్లయిపోతున్నాయంటే బిల్లు చూడంగానే అసలు బీపీ లేని వాళ్ళు బీపీ వచ్చేటువంటి పరిస్థితి. బిల్లు చూస్తేనే బీపీ వస్తుంది, ఇట్లా అమ్మ అనే షాక్ వచ్చేస్తున్నది. ఆ ఏం రోగాలు ఏం కథనో మనకే తెలియదు. కానీ ఈ ఆర్ఎంపీలు పిఎంపీలు ఉన్నటువంటి ఏదైతే చిన్న చిన్న దేవాలయాలు మీకు మీకు సంబంధించినటువంటి ఏదైతే దేవాలయాలు కదా, ఆ దేవాలయాలు ఉన్నటువంటి గ్రామం ఉన్నటువంటి ప్రజలు మాత్రం ఆరోగ్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే మీరు ఏం చదువుకున్నారో నాకు తెలియదు, కానీ భగవంతుడు మీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏంటంటే చేయి గుణం. చేయి గుణం ఎట్లున్నదంటే మీది ఎక్కడ పోయినా సరే, ఏ డాక్టర్ దగ్గరకు పోయినా కాదు కానీ మా ప్రభులింగమ్మ దగ్గరకు వచ్చి చేయి పట్టుకునే మాకు తక్కువైపోతుంది, మా రామ్ సార్ దగ్గరకు పోతే తక్కువ అవుతుంది, మా అశోక్ అన్న దగ్గరకు పోతే తక్కువ అవుతుంది, మా షేక్ తాజుద్దీన్ దగ్గరకు పోతే తక్కువ అవుతుంది, మా సుధాకర్ అన్న దగ్గరకు పోతే తక్కువ అవుతుంది, మా విశ్వనాథ్ దగ్గరికి, అనిల్ దగ్గరికి, అదేవిధంగా ఇంకా చాలా మంది ఉన్నారు, మా ఇంకా వాళ్ళందరూ ఉన్నారు. చేయి గుణం కూడా ఏంటంటే ఒక నమ్మకం అనేటువంటి చాలా ఉంటుంది కనుక ఆ నమ్మకాన్ని సృష్టించినటువంటి ఘనత నాకు తెలిసిన మట్టుకు ఒక మనిషి అనారోగ్యంతో వచ్చి మంచిగా ఏంటంటే ఆ వచ్చినటువంటి డాక్టర్ సాబ్ నీ పుణ్యాన మంచిగా ఏంటంటే నిజంగా చెప్తున్నా కదా, మన జీవితంలో సంతృప్తి ఎవరికి ఎంత అంటే భగవంతుని అయితే ప్రత్యక్షం చూడలే కానీ మీరు ఆ స్థాయినటువంటి మీకు మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్న విషయం అయితే నేను మరొకసారి తెలియజేస్తున్నాను. అటువంటి గొప్ప వృత్తిలో ఉన్నటువంటి మీకు అనేక రకాలైనటువంటి ఆటుపోట్లు ఉండేటువంటి పరిస్థితి అయితే సహజంగా ఉంటుంది. ఎందుకంటే మీరేమో తక్కువ ఫీజు తీసుకుంటారు, యాభై రూపాయలు ఇస్తారు, పది రూపాయలు సార్ ఏం చేస్తాం పది రూపాయలు ఇస్తే కూడా పది రూపాయలు తీసుకుంటారు, ఉచితంగా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే పత్తి వచ్చిన తర్వాత ఇస్తా అంటాడు, వడ్లు అమ్మిన తర్వాత ఇస్తా అంటాడు, అది వచ్చిన తర్వాత ఇస్తా అంటాడు, ఇది వచ్చిన తర్వాత ఇస్తా అంటారు. అంటే అన్ని ఇస్తాన్నాక కూడా మీరేమంటారు, ఒక పేషెంట్ అంటే గౌరవంగా మా దగ్గరకు వచ్చిన ఒక దేవాలయంకి వచ్చిండు, ఆయన ట్రీట్మెంట్ చేయాలనేటువంటి దాని మీద మొత్తం మీకు ఉన్నటువంటి శక్తిని యుక్తిని అంతా కూడా దాని మీద ఫోకస్ పెట్టేటువంటి ప్రయత్నం చేసి అప్పుడు ఎవరైతే ఆరోగ్యం మంచిగా అవుతుందో, ఆయన ఆరోగ్యం మంచిగా అవుతుందో ఆ ఆరోగ్యం మంచిగా డాక్టర్ సాబ్ నీ పుణ్యాన్ని మంచిగా అయినట్టు నిజంగా చెప్తున్నా కదా, దాన్ని మించినటువంటి సంతృప్తి లేనటువంటి మీ అందరూ కూడా నేను మరొకసారి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఇంకా మీకు ఆటుపోట్లు కూడా చాలా వస్తున్నాయి ఈ మధ్యలో. ఆర్ఎంపీలు అసలు మీకు ఏమున్నది, క్రైటీరియా ఏమున్నది, మీకు ఏం సర్టిఫికేట్ అంటే రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు మీ అందరూ కూడా ఆర్ఎంపీలకు పిఎంపీలకు కూడా ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఘనత కూడా నేను చూసిన. దాని తర్వాత సర్టిఫికేట్లు ఇస్తున్నారు, మళ్ళీ ఏం చేస్తున్నారు నాకే తెలియదు. కానీ కానీ ఒకటి మాత్రం చెప్తున్నా ఏంటంటే సామాన్యమైనటువంటి ప్రజానీకం, ఒక పే కడు పేదరికం ఉన్నటువంటి ప్రజానీకం ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ రావాలంటే కూడా గదగద వణికేటువంటి పరిస్థితి. అది మీ దగ్గర రావాలంటే కూడా వాళ్ళు ఈజీగా వచ్చేటువంటి పరిస్థితి కనుక మీరు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ ఏదైతే ఉన్నదో మీకున్నటువంటి సోయిలో మీకున్నటువంటి నాలెడ్జ్లా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి పరిపూర్ణంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మీ అందరూ కూడా నేను మరొకసారి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకున్నాను. మామూలు ముచ్చటగా.
यूथ लीडर हमारे जो विष्णु सर जो बातें बताए मेरे को, हमारे हम आर जो है, हमको इतनी हिम्मत दिया, हमको इतनी हिम्मत मिली तो सही की दिख रहा कि सर एक आर तो सर लीडर के साथ साथ R M P practice हर चीज करते बोल के दिखा उनमें, क्योंकि ऐसा दिखा, बहुत अच्छा दिखा मेरे को। సార్లో దాంట్లో ఒక రకం కనిపించలేదు నాకు, చాలా రకాలు కనిపించినాయి. మా ఆర్ఎంపీస్ గురించి ఎంతగా మాట్లాడింది అంటే కనుక గ్రేట్, మా వాళ్ళు కూడా మాట్లాడరు అంతగా గ్రేట్ కదా సార్ మాట్లాడిందని. సో फर्स्ट सबको सलाम अर्ज करता हूँ सर आप लोगों को, thank you sir. तो सर बोले सर का पर फर्स्ट हम यूनिटी बना के रखना चाहिए। ఫస్ట్ మనం యూనిటీ ముఖ్యమంత్రి చేస్తే మనం యూనిటీ బాగుంటే కనుక అది చేయగలుగుతాం మనం. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ లాగా మనకు ఉంది ఛాన్స్ వచ్చేస్తుంది అనుకుంటా. మా సుధాకర్ సార్ కూడా స్టేట్ లెవెల్లో చాలా అసోసియేషన్స్ ఉన్నాయి, స్టేట్ లెవెల్ కూడా ఆ అసోసియేషన్స్ వేరే వేరే అసోసియేషన్ ప్రెసిడెంట్ స్టేట్ ప్రెసిడెంట్ వాళ్ళతో కూడా సార్ మాట్లాడుతున్నారు. సార్ క్వశ్చన్ సార్ మాట్లాడిన తర్వాత రవీంద్ర రెడ్డి సార్ దగ్గర కూడా, సీఎం సార్ దగ్గర కూడా పోవాలి అనుకుంటున్నాం, పోయి మాట్లాడాలనుకుంటున్నాం. మా రిక్వెస్ట్ ఏంటిది, మా బాధ ఏంటిది పెట్టాలనుకుంటున్నాం, పెడతాం అది కూడా సార్. సార్తో పాటు మనం కూడా పోయి మా main main leader district leader కూడా పోతాం, పోయి మాట్లాడతాం. सर मीडिया आप लोगों की तरफ से मैं ये कहना चाह रहा हूँ सर, कृष्णा सर आप लोग जितने भी हैं, आप लोगों से आपसे रिक्वेस्ट है, आपको गवर्नमेंट को ये कहना चाह रहा हूँ सर, हमारी बात सी एम तक सर तक पहुंचे, सी मिनिस्टर तक पहुंचे हमारी बात। हम गांव में प्रैक्टिस करते हैं, सिर्फ सौ पचास में काम करते हैं, फिर बाद में लाके देते फिर काम करते हैं हम लोग, एक हमदर्दी के तौर पे काम करते हैं हम लोग, बस अंते हम कुछ पैसे कमाएंगे, कोई आर एम पी पास ऐसी कोई तीन बिल्डिंग नहीं है हमारे पास जो हम पैसा कमा के बैठे हैं, बस एक हमदर्दी के तौर पे काम कर रहे हैं हम लोग, बस वही चल रहा है अभी तक। हम इसलिए खाली एक ही रिक्वेस्ट है गवर्नमेंट से भी, हम लोग हमारे एक గుర్తింపు కావాలి మనకు ఒకటి అంతే, एक हमको एक, एक सर्टिफिकेट का जैसा कि इशू अगर मिल गया, प्रूफ मिल गया, तो हम अभी थोड़ा रिलैक्स ही सके। अभी भी रिलैक्स है। जो महान लीडर जो सो विष्णु सर सर के हमारे साथ में है, बहुत खुशी की बात है हमारे साथ। बस इतनी हिम्मत में हम चल रहे हैं। हम भी एक जो भी काम कर रहे हैं, लिमिट में काम कर रहे हैं हम भी। कोई और बात सर, और बात बताए, कुछ मिस्टेक होती है आर एम पी की तरफ, और ज्यादातर मैं देख रहा हूँ सर, इस बीच में जितने भी हमारे लोकल के आर एम पी जी है, बहुत लिमिटेड काम करते हैं इसमें। कुछ लोग कर्नाटक, कलकत्ते से जो प्रैक्टिस करते हैं, बिना झिझक काम करे सब, वो एक ही तरफ से सबको बैठना मारा, ऐसा भी हो रहा, एक ही तरफ से सबको बैठना मारा। तो ऐसा कोशिश कर रहे हैं हम भी कि ऐसा ना हो। और हमारे पास भी बहुत अच्छे प्रैक्टिशनर है सर। और एक बात, हमारे प्रैक्टिशनर ऐसा नहीं है कि साल दो साल से नहीं है सर, ఒక సంవత్సరం రెండు సంవత్సరం నుంచి చాలా ఓల్డ్. మీరు చెప్పినట్టు సార్ సార్ ఉన్నారు సార్, నేను కూడా ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తాను సార్, కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తారు. అట్లా టెన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాం మా వాళ్ళు. అంతే, అంటే సీనియర్స్ ఉన్నారు, చేసుకుంటున్నాం, సంతోషం. సో ये सर हमारे इंशाल्लाह हम को, कोशिश करते रहेंगे। और आर एम पी ये तो बता रहा हूँ, यूनिटी हम पहले बना के रखना है हमको। हम यूनिटी बना के रखेंगे तो हम फाइट कर सकते, फाइट कर सकते हैं। अब जो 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 चीज़ हमको होना चाहिए वो मिलने की कोशिश कर रहे हैं हम लोग, मिलेंगे इंशाल्लाह। अच्छा sir, sir thank you sir, late भी होगा लंच।
ఏర్పడిందో అప్పుడే ఇస్తామని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు. పదేళ్ళు గడిచిపోయినా కూడా గుర్తింపు అనేది ఇవ్వలేదు ఆర్ఎంపీలకు. కాబట్టి ఇకనైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, ఇప్పుడు ఇస్తారని మేము ఆశిస్తున్నాం. మరి ట్రైనింగ్ కాని వారు కూడా ఇప్పుడు ఒక లక్ష మంది అయ్యారు. మళ్ళీ వారందరూ కూడా మళ్ళీ గవర్నమెంట్ తరపు నుంచి ట్రైనింగ్ ఇప్పించి మా అందరిని ఆదుకుంటారని మా RMP PMP అసోసియేషన్ తరపు నుంచి మీడియా మిత్రుల సోదరుల ద్వారా నేను ఈ మీకు వినవించుకుంటున్నాను. మరి ఒకటి, ఈ కలకత్తా వాళ్ళు, ఇతర రాష్ట్రం వాళ్ళు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో మారుమూల గ్రామాలలో ప్రాక్టీస్ పెట్టి విచ్చలవిడిగా ఎలా పడితే అలా హైడోజ్ మెడిసిన్లు ఇచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన దాన్ని బట్టి మన తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఎంపీ పిఎంపీలు అందరికీ చెడ్డ పేరు వస్తున్నది. కాబట్టి మన మండలంలో ఉన్న వాళ్ళందరూ మీరే అరికట్టాలి వాళ్ళను. మీ దగ్గర ఏమున్నది, లేకపోతే లేదంటే గ్రామ సర్పంచ్ పర్మిషన్ తీసుకోనండి, లేదంటే డిఎంహెచ్ఓ సర్పంచ్ పర్మిషన్ తీసుకొని మీరు ప్రాక్టీస్ పెట్టుకోండి అని చెప్పాలి. అది నామినల్గా ఫస్ట్ ఎయిడ్ బోర్డు మాత్రమే పెట్టుకోవాలి, డాక్టర్ అనే బోర్డు పెట్టుకోకూడదు మనం ఎవరైనా సరే. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉంటే మన దగ్గరికి ఏ ఆఫీసరు రాడు. కాబట్టి మీరు ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేసుకోనండి, డాక్టర్ అనే బోర్డు పెట్టుకోకండి. ఎంతవరకు చేయాలో అంతవరకు చేయండి, ప్రాక్టీస్ మాత్రం నిదానం చేసుకోనండి. అదొకటి మనది చేసే హక్కు మనకుంది. హక్కు అంటే మనం నేర్చుకున్నాం కాబట్టి చేసుకుంటున్నాం, ఎవరు గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు మనకు. ఇది ఆలోచించుకొని మన మిత్రులందరూ పాటిస్తారని మరి ఒకసారి మీ అందరినీ వేడుకుంటున్నాను.